AP Anganwadi workers and helpers union CITU అనుబంధ ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చుతూ ఆదేశాలను తక్షణమే విడుదల చేయాలని, 42 రోజుల సమ్మె ఒప్పందాన్ని అమలు చేయాలని, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు, ప్రమోషన్లు, వేసవి సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాకినాడ కలెక్టరేట్ వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ వారికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమానికి ఆశా వర్కర్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ మరియు మధ్యాహ్న భోజన పథక కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లా ఈశ్వరి, రిటైర్డ్ పెన్షనర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కుల రాజ్ కుమార్, జిల్లా కోశాధికారి మలఖా రమణ, పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా convener Medisetti Venkataramana, Kakinada rural convener T Raja తదితరులు మాట్లాడి మద్దతు తెలియజేశారు. ధర్నాలో కోశాధికారి రమణమ్మ, జ్యోతి, ధనలక్ష్మి, చామంతి, లక్ష్మీ మేరీ సమాధానం, ఎస్తేరు రాణి మరియు ఈశ్వరి, రాజేశ్వరి, బాంధవి, నాగమణి, తులసి, వీరమణి, వసుధ, జయ, నాగసూర్యకళ తదితర అంగన్వాడీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు బాంధవి. కాకినాడ అర్బన్ ప్రాజెక్ట్లో పనిచేస్తున్నాము. నేను మినీ వర్కర్ని. గత 12 సంవత్సరాలుగా మేము ఆయా పని, టీచర్ పని కూడా చేయవలసి వస్తుంది. కానీ మాకు హెల్పర్ శాలరీ మాత్రమే ఇస్తున్నారు. మాకు సెలవులు కూడా ఇవ్వడం లేదు. సెలవు అడిగితే మీరు మినీ కదమ్మా అని అడుగుతున్నారు. అదేంటి మేడం అంటే, మరి సెలవు మీకు ఉండదు, ఎవరో సెంటర్లో ఉండాలి కదా, సెంటర్ కంపల్సరీ తీయాలి అని సెలవు కూడా ఇవ్వట్లేదు. మేము చాలా మానసిక బాధను అనుభవిస్తున్నామండి. మాకు తక్షణమే మెయిన్ సెంటర్ చేయాలని, వర్కర్తో పాటు సమానంగా వేతనాలు ఇవ్వాలని కోరుతున్నాను.
ఓకే, చెప్పండి.
ఈరోజు అంగన్వాడీ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద కూడా ధర్నా చేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీ మినీ వర్కర్లు అందరూ కూడా ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాము. గత ప్రభుత్వం హయాంలో ఎన్ని ఆందోళనలు, ధర్నాలు చేసినప్పటికీ జీవో ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా తాత్సారం చేసింది. ఇప్పటికైనా ఈ వచ్చిన కూటమి ప్రభుత్వం అయినా మినీ వర్కర్లకి న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు అంగన్వాడీ వర్కర్ పని, హెల్పర్ పని మినీలు చేస్తూ ఫోన్ల్లోనూ యాప్ల్లోనూ పని భారం, రికార్డులు, వర్కులు, అలాగే మానసిక శ్రమని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి అంగన్వాడీ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, మినీ వర్కర్లకి వేసవి సెలవులు ఇవ్వాలి అని చెప్పేసి, అలాగే ఎక్కడైతే పాపులేషన్ 300 లోపు ఉంటేనే మినీ సెంటర్ అంటారు దాన్ని. ఆ మినీ సెంటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్ వర్కర్తో సమానంగా వేతనాలు చెల్లించాలి. అలాగే మినీ వర్కర్లకి ప్రమోషన్లు, ఖాళీ ఉన్న పోస్టులో ప్రమోషన్ అర్హత కల్పించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ ఆందోళన పోరాటం సందర్భంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే మినీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చంద్రావతి, అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి.